పుల్వామాలో సైనికులపై ముష్కరులు చేసిన దాడికి ప్రతీకారంగా భారతీయ సైన్యం పాకిస్తాన్లో ఉన్న ముష్కరుల స్థావరాలే లక్ష్యంగా మంగళవారం ఉదయం మెరుపు దాడులు చేసింది. రెండవ Surgical Strike నిర్వహించింది. ఈ దాడిలో వందల మంది ముష్కరులు హతమైనట్లు వార్తలు వెలువడుతున్నాయి. పాకిస్తాన్ దేశంలోకి చొచ్చుకుని వెళ్లి మరీ భారతీయ వైమానిక దళం ఈ మెరుపు దాడులు జరిపినట్లు తెలుస్తోంది. భారత వైమానిక దళం చేసిన ఈ మెరుపు దాడులపై పాకిస్తాన్ దేశం ఆచితూచి స్పందిస్తోంది. మొదట భారతదేశ యుద్ధ విమానాలు పాకిస్తాన్ లోపలికి వచ్చాయి, కానీ మమ్మల్ని చూసి పారిపోయాయి అని చెప్పుకొచ్చింది. ఆ తర్వాతేమో భారత యుద్ధ విమానాలు మా దేశంలోకి చొరబడ్డాయి, దాడులకు తెగబడ్డాయి అని మరో ప్రకటన చేసింది. ఇప్పుడు తాజాగా భారతదేశానికి తగిన బుద్ధి చెబుతాం అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్ దేశం భారతదేశం చేసిన మెరుపుదాడులకు ప్రతిగా కవ్వింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉండడంతో భారత ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మెరుపుదాడుల నేపథ్యంలో భారత సైన్యంలోని త్రివిధ దళాలకు సెలవులు రద్దు చేసింది. పాకిస్తాన్ దేశం నుంచి ప్రతీకార దాడులు జరగవచ్చు అనే అనుమానం ఉండడంతో భారత ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తీర ప్రాంత బలగాలు భారతదేశ సముద్ర జలాల ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. సరిహద్దుల్లో ఉన్న సైన్యం పూర్తి సన్నద్ధతతో పాకిస్తాన్ చేసే ఎలాంటి దాడినైనా తిప్పుకొట్టేందుకు పూర్తిగా సన్నద్ధమవుతుంది. మరోవైపు పాకిస్తాన్ వైమానిక దళం దాడులు చేసే ఆస్కారం ఉంది అని తేలడంతో భారతీయ వైమానిక దళం అత్యాధునిక వైమానిక దళ వ్యవస్థను సరిహద్దుల్లో రూపుదిద్దుతోంది. పాకిస్తాన్ గనక ఎదురుదాడికి దిగితే ఆ దేశానికి దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వడానికి భారత సైన్యం పూర్తిగా సన్నద్ధమవుతుంది. మరి పాకిస్తాన్ దేశం సింహం నోట్ల తలపెట్టే ధైర్యం చేస్తుందో లేదో చూడాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.